Hi అండి, welcome to my channel. ఈరోజు నిమ్మకాయ నిల్వ పచ్చడి అండి, చాలా టేస్టీగా వచ్చింది. ఈ నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నిమ్మకాయలను తీసుకొని నీట్గా కడిగి శుభ్రంగా తుడుచుకోవాలండి, తడి లేకుండా. వాటిని ఇలా కట్ చేసుకోవాలి. నాలుగు ముక్కలుగా, కొన్ని ఎనిమిది ముక్కలుగా కట్ చేసి ఇలా పెట్టుకోవాలి. తర్వాత కొన్ని నిమ్మకాయలను కూడా ఇలా రసం తీసి పెట్టుకోవాలండి. వీటిని అన్నిటినీ ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్టు, నిమ్మరసం కూడా కలిపి వేరే డబ్బాలోకి ఇలా ఎత్తుకోవాలి. తర్వాత ఒక ఐదారు రోజులు ఊర పెట్టుకోవాలండి నిమ్మకాయ ముక్కలని. ఉదయం సాయంత్రం కూడా కలుపుకోవాలి. నేనైతే ఐదు రోజులు ఊరనిచ్చానండి. ఐదు రోజులకి ఇలా ఉన్నాయి ముక్కలైతే, ఇలా ఉన్నాయండి ఐదు రోజులకి. ఐదు రోజుల తర్వాత నేను ఈ గ్లాస్తో తీసుకున్నానండి. అదే గ్లాస్తో కారం తీసుకోవాలండి. నేను ఈ కొలత తర్వాత చెప్తానండి. ఈలోపు మసాలా చేసుకుందాము. కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాల్ని మెత్తటి పౌడర్ పట్టుకోవాలి. తరువాత నేను ఆ గ్లాస్తో అయితే పది గ్లాసులు అయ్యాయండి నాకు నిమ్మకాయ ముక్కలు. పది గ్లాసులకి నేను నాలుగు గ్లాసులు కారం తీసుకున్నాను. హాఫ్ గ్లాసు ఈ పౌడర్ వేసుకున్నానండి, మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని. మొత్తం కలిపాక ఇలాగ పోపు వేసుకోవటమే, అంతేనండి. ఎంతో టేస్టీ అయిన నిమ్మకాయ నిల్వ పచ్చడి. పచ్చడి మొత్తం ఒకేసారి తాలింపు వేసుకోకపోయినా కొంచెం పచ్చిగా ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు ఇలా తాలింపు వేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.